సుల్తానాబాద్ మున్సిపల్లోని శాస్త్రీనగర్లో హనుమాన్ దేవాలయంలో నూతనంగా నిర్మించిన అయ్యప్ప స్వామి దేవాలయ విగ్రహ ప్రతిష్ట పోస్టర్ను ఆవిష్కరించిన పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు మీడియాతో మాట్లాడుతూ, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ సాయిరి మహేందర్, అలాగే శాస్త్రీనగర్ సుల్తానాబాద్ పట్టణానికి చెందిన ప్రముఖులు కలిసి నిర్మిస్తున్న శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో ఈ నెల 24వ తేదీన అయ్యప్ప స్వామి విగ్రహ ప్రతిష్ట కార్యక్రమం ఉన్నది. 24 నుండి 26వ తేదీ వరకు కార్యక్రమాలు ఉంటాయి. వాటికి సంబంధించిన పోస్టర్ను ఈరోజు ఆవిష్కరించామని ఎమ్మెల్యే అన్నారు.
పొలాలు పెద్ద మనిషి. అదే ఎప్పుడు కూడా చాలా ఏం చేయాలంటే ఈ కండోలు
ఒక్క అయిపోయింది.
మాయనే నలుగురు.
అయిపోయిందా?
సార్, ఒక్క నిమిషం.
అవునే పెద్దనా?
సందర్భోచితం అవును.
లేకుండా ఆడ లేకుండా బతుకున్నామా ఆయన? నువ్వు నిజం చెప్పు.
గురుకుల మోహిత్.
నాకైతే నోటి మాట రాలే. 24/11/2025 సోమవారం రోజున శాస్త్రీనగర్లోని హనుమాన్ దేవాలయం పరిధిలో అయ్యప్ప స్వామి దేవాలయాన్ని మన నూతనంగా సాయిర్ మహేందర్ మార్కెట్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో మరి అక్కడ ఉన్నటువంటి భక్తులందరూ కలిసి అందరి సహకారంతో నిర్మాణం చేసుకోవడం జరిగింది. 24, 25, 26 మరి 3 రోజుల పాటు విగ్రహ ప్రతిష్ట, దాంతోపాటు యజ్ఞ హోమాలు, మరి దానికి సంబంధించినటువంటి దేవాలయానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు 3 రోజులు 24, 25, 26 మరి అక్కడ నడుస్తూ ఉంటాయి. కాబట్టి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పెద్దపల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి అయ్యప్ప భక్తులు, అదేవిధంగా పరిసర ప్రాంతాలు, పెద్దపల్లి నియోజకవర్గమే కాకుండా పరిసర ప్రాంత ఉన్నటువంటి అయ్యప్ప భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున రావాలని చెప్పి మరి కోరుకుంటూ.